ఉప నీ, ఉప అంటే దగ్గరగా, నీ అంటే కింద దగ్గరగా, షత్ కూర్చుని నేర్చుకునేటటువంటి విద్య ఉపనిషత్తు. అట్లాగే ఈ ఉపనిషత్తు నేర్చుకోవడం అంటే మన వల్ల అవుతుందా అండి? ఎస్, కాదండి. ఎందుకంటే ఇక్కడ నన్ను క్వాలిఫికేషన్స్ అన్నీ మనకి లేవు. అట్లాగే తర్వాత ఉపనిషత్తు నేర్చుకోవాలంటే ఉపవసించాలి. ఉపవసించాలంటే ఏంటి? ఆ భగవంతుడికి అతి దగ్గరగా కూర్చోవటం మొదట నేర్చుకోవాలి. అతి దగ్గరగా కూర్చోవడం అంటే భగవంతుడికి అతి దగ్గరగా ఎట్లా కూర్చోంటామండి? ఆశ్రమంలో కూర్చున్నాం, భగవంతుడి దగ్గరే ఇక్కడ అన్ని బోల్డ్ విగ్రహాలు ఉన్నాయి, అక్కడ కూర్చుంటున్నాం కదండి, అంటే మనం భగవంతుడి దగ్గరే కూర్చున్నాం. నో నో నో, అది కాదు. ఇక్కడ ఉప ఉపవసించటం అంటే ఉప అంటే దగ్గరగా, వసించు. దేనికి వసించాలి? ఈ మ నీ అంతరంగంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ దగ్గర. ఉపవాసం అనగానే మనం ఏమనుకుంటున్నాం? ఆహారం భుజించకుండా ఈరోజు నేను ఫాస్టింగ్ అండి అని అనుకుంటాం. ఆ ఫాస్టింగ్ గురించి కాదు. ఉపవసించటం అంటే ఆ పరమాత్ముడికి అత్యంత దగ్గరగా అత్యంత దగ్గరగా మనం కూర్చున్నప్పుడు ఉపవసించినట్టు ఉపవసించినట్లు లెక్క. ఎప్పుడైతే ఉపవసించిన ఉపవసిస్తామో మనకి ఉపనిషత్తు అర్థమవుతుంది. అయితే ఉపసి ఉపవసించడం అంటే ఏంటి? దగ్గరగా గురువు నీలో ఉన్నటువంటి పరమాత్ముడికి దగ్గరగా కూర్చోవాలని అంటే ఏంటి? సరే కూర్చున్నామండి, నేను యోగంలో కూర్చున్నానండి. ఎవడో ఇట్లాగే ఒకడు వచ్చి నేను రోజు యోగం చేస్తున్నాను, మా గురువుగారు ఒక్క యోగం కూడా చేయడు, వాడు అన్నిట్లో వేలు పెడుతూ ఉంటాడు, ఆయన ఒక అరగంట కూర్చుని మళ్ళీ ఆ కూర్చున్నంతసేపు ఎవరు చేస్తున్నారా చేయట్లేదని ఒక ఒక కన్ను మూసి కన్ను తెరిచి చూస్తూనే ఉంటాడు. ఎప్పుడు నిరంతరము ఏదో ఒక పనిలో ఉంటాడు, ఏ శ్లోకాలు ధ్యానాలు రాస్తూ ఉంటాడు. మమ్మల్ని మాత్రం ఏ పని చేయకుండా మాటి మాటికి ఎప్పుడు ధ్యానంలో కూర్చోమంటున్నాడు. ఆయన హాయిగా అన్ని పనులు చేస్తున్నాడు. ఈ మధ్య ఇదంతా చాలనట్టు అకౌంట్స్లో, ఆశ్రమంలో ఉండే అకౌంట్స్లో కూడా తలదూరుస్తున్నాడు. అక్కడ ఆ తప్పు జరిగింది, వీడి దొంగతనం చేశాడు, వాడు ఆ పని చేశాడు, ఇక్కడ డబ్బులు వీడు అని ఇందులో కూడా వేలు పెడుతున్నాడు. ఈయన వేలు పెట్టని ప్రదేశం లేదు. ఆయన మాత్రం ఏ పని చేయట్లేదు, మమ్మల్ని మాత్రం కళ్ళు మూసుకుని ధ్యానం చేయమంటున్నాడు అని ఒకడు అట్లాగే పాపం ఒక శిష్యుడు చాలా దుఃఖించట. అంటే సరే వాడు అప్పుడు వెళ్ళి గురుగారిని డైరెక్ట్గా అడిగట, ఏమిటి ఏమయ్యా గురుగారు, నువ్వు ఎప్పుడు చంచలంగానే ఉంటావు, మమ్మల్ని మాత్రం నిశ్చలంగా కూర్చోమంటావు, నా వల్ల ఎట్లా అవుతుంది నిశ్చలంగా కూర్చోవడం? రోజుకి మా ప్రాణం తీసి మూడు గంటల పాటు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం వచ్చి నువ్వు నిశ్చలంగా కూర్చోమంటున్నావు, ఎక్కడ చచ్చేది మా వల్ల ఇంత ఇంతసేపు కూర్చోవడం, ఏదన్నా పని చెప్తే ఆ పనన్నా చేసుకొని బతుకుతామని చెప్పాను. అంటే ఆ గురుగారు అన్నట, ఒరే ఇన్నాళ్ళు పనే చెప్పాను నీకు, కాసేపు గొడ్లను గాయనరా, కాసేపు ఎడ్లను మేపరా, కాసేపు అదేంటి అంట్లు దోమరా, అసలు గిన్నె, నువ్వు అన్నా అవన్నీ చాలా కష్టంగా ఉన్నాయి, నా నాతోనైతలేదు నాతోనైతలేదు నాతోనైతలేదు, రోజు వచ్చిన కంప్లైంట్ చేసావు, కంప్లైంట్ చేసావు కాబట్టి నేను కాసేపు కూర్చోమన్నా, హాయిగా కూర్చో, నిశ్చింతగా నిశ్చలంగా కూర్చో, ఎందుకు నువ్వు దీనికి అంటే నీకు పని చేయమన్నా బాధ, పని చేయకపోయమన్నా బాధ. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఒరే పని చేసినా బాధే ఉంటుంది, పని చేయకపోయినా బాధ, పని చేస్తూ పని చేయకుండా ఉండేటటువంటి మార్గమే నేను చేసేది. అది ఎట్లా కుదురుతుంది? నేను చేసే ఏ పనిలో కూడా నా కోసమని, నే స్వార్థంగా నా ఇష్టం కోసమని, లేకపోతే నా సంసారం కోసమని, నా భార్య కోసమని, నా పిల్లల కోసమని నేను ఏ పని ఏ శ్లోకం రాసినా, ఏ ఆ భగ ఏ గీతం రాసినా ఆ భగవంతుడి యొక్క భగవంతుని స్తుతిస్తూ రాస్తున్నాను. నేను ఏ సంకల్పం చేసినా భావితరాల వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందో రా చేసుకుంటున్నాను. కానీ లేకపోతే ఇప్పుడు ఈ వీరభద్రుణ్ణి ప్రతిష్ఠించాం, అది కేవలం గురుగారు రోజు దండం పెట్టుకోవడానికి ప్రతిష్ఠించాడా, లేకపోతే అది లోక కళ్యాణం కోసం ప్రతిష్ఠింపబడిందా? కాబట్టి నేను ఏ పని చేసినా ఫలితం ఆశించకుండా లోక కళ్యాణం కోసం స్వార్థరహితంగా చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా అట్లాగే చేయండి. మీరు మూడు మూడు పూట్ల కూర్చుని యోగం చేయక్కర్లా, హాయిగా మీరు కూడా నాలాగానే. కాకపోతే మీరేం చేస్తున్నారు, కొద్దిగా పని చేయంగానే గురుగారు అందరి దగ్గర కష్టం తీసుకుంటున్నారు, కానీ మాకేమి ఇవ్వట్లేదు, ఆయన మేమందరం కష్టిస్తే ఆయన హాయిగా కూర్చుని తింటున్నారని మీరు బాధపడుతున్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఇట్లా కూర్చోబెడుతున్నాను రా, అందుకని యోగం చేయమంటున్నాను మిమ్మల్ని అని చెప్పి అన్నట. సో ఆ విధంగా ఏంటంటే శిష్యుల యొక్క బుద్ధి, మన బుద్ధి ఏమిటి, గురుగారు ఏం చెప్పినా అందులో ఏం వాడు వాడది చేసుకుంటున్నాడేమో, వాడు హాయిగా ఉన్నాడు, మంచి చేయిస్తున్నాడు, ఇదే దృష్టిలోకి వెళ్తాం. ఈ కఠోపనిషత్తులో కూడా ఆ అటువంటి గురు శిష్యుల యొక్క సంబంధం గురించినటువంటి మంత్రమే వస్తుంది. సో ఇప్పుడు ఇంతకీ ఏంటి, గురువు శిష్యులది ఎందుకు వచ్చింది మనకి? తల్లి తండ్రి గురువు కదా. ఈ తల్లి దగ్గర నుంచి మంత్రం నేర్చుకోవాలి అని చెప్పాను కదా, తండ్రి దగ్గర నుంచి యజ్ఞం నేర్చుకోవాలి, గురువు దగ్గర నుంచి త్యాగం నేర్చుకోవాలి. సో ఈ మూడు, ఈ త్యాగం నేర్చుకోవాలి అంటే ఉపనిషత్తు నేర్చుకోవాలి. త్యాగేనైక అమృతతత్వ మానుష. ఈ త్యా ఈ ఉపనిషత్తులన్నీ త్యాగాన్ని నేర్పిస్తాయి, అంటే గురువు యొక్క పాత్రని ఉపనిషత్తులు పోషిస్తాయి. కాబట్టి ఈ త్యాగం నేర్చుకోవాలి అంటే మన ముందర ఈ రెండు పర్ఫెక్ట్ అవ్వాలి. ఏవి పర్ఫెక్ట్ అవ్వాలి? తల్లి యొక్క
మంత్రోపాసన.
తల్లి యొక్క తల్లి చెప్పినటువంటి మంత్రోపాసన, తల్లి యొక్క పాత్రలో ఉండేటటువంటి అంతరార్థం తెలుసుకోవాలి. సృష్టికి అంతరార్థం ఏమిటి? నువ్వు తల్లి అని, తల్లి అంటే సృష్టింపబడ్డావు, తల్లి దగ్గరకు వచ్చావంటే సృష్టి సృష్టించేది తల్లి కదా. సో ఈ నువ్వు ఏ విధంగా సృష్టింపబడుతున్నావో తెలుసుకోవటమే తల్లి యొక్క రహస్యం. అర్థమైందా? తండ్రి దగ్గరకు వచ్చి ఏం నేర్చుకోవాలి? తండ్రి దగ్గర యజ్ఞం నేర్చుకోవాలని చెప్తున్నాయి మన శాస్త్రాలు. యజ్ఞం నేర్చుకోవాలంటే నువ్వు సృష్టింపబడటానికి, సృష్టింపబడిన తర్వాత నీవు మనుగడ సాగించాలి కదా. ఇక్కడ మనుగడ అంటే ఈ భూలోకంలో మనం కొన్నాళ్ళు బతకాలి కదా. అంటే శతాయుష్మాన్ భవ అంటారు మన మన పెద్దలందరూ కూడా. నూరు సంవత్సరాలు మంచిగా పూర్ణాయుధంతో ఆరోగ్యంగా బతకమని చెప్పి మన మన పెద్దలందరూ ఆశీర్వదిస్తారు. అన్నాళ్ళు నూరు సంవత్సరాలు బతికే బతకం ఉంది, కానీ పన్న ముప్పై ఏళ్ళు రాగానే ఫుల్ బెడ్ అయ్యామనుకో, నూరు సంవత్సరాలు బతికిన వాళ్ళు అట్ట బతికిన వాళ్ళు కోమాలో కూడా కొంతమంది బతికిన వాళ్ళు ఉన్నారు. అదే మనకు కావాల్సింది, అది కాదు కదా. సో సరిగా ఎట్లా బతకాలి, ఆరోగ్యవంతంగా, వైభవవంతంగా, ఆదర్శవంతంగా ఎలా బతకాలో అది తండ్రి నేర్పిస్తాడనమాట. ఏ విధంగా? యజ్ఞము ద్వారా నేర్పిస్తాడు. ఏ దేవతల కోసమని ఎటువంటి యజ్ఞాలు చేసినప్పుడు ఈ ప్రకృతి ఆది ఆది దైవికమైనటువంటివి, ఆది భౌతికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి నీకు బాధలు లేకుండా, ఈ మూడు ఏంటో మళ్ళీ మనం తెలుసుకుందాం. ఆది దైవికం, ఆధ్యాత్మికం, ఆది భౌతికమైనటువంటి కష్టాలు లేకుండా నువ్వు ఎట్లా బతుకుతావో తెలుసుకుంటావు. అట్లాగే నీవు అలా తెలుసుకున్నప్పుడు తండ్రి యొక్క మర్మం, తండ్రి యొక్క రిలేషన్లో ఉండేటటువంటి స్థితి మనం తెలుసుకుంటాం. నేను చెప్పాను కదా ఇందాక, ఇవాళ రేపు తల్లి తండ్రి గురువు ముగ్గురు వేస్టే. ఎలాగా? తల్లి ఏం చెప్తోంది? తిను తిను అని చెప్తోంది. తండ్రి చదువుకో చదువుకో చదువుకో. గురువు ఏం చెప్తున్నాడు? ఇవ్వు ఇవ్వు. ఆడు త్యాగం చెప్పట్లా, ప్రతి గురువు ఫీజు కడితేనే చదువు చెప్తానంటున్నాడు. కాబట్టి ఈ ముగ్గురు కూడా, ముగ్గురు పాత్రలు మన మన చెప్పినటువంటి మన వేదాలలో చెప్పినటువంటి పాత్రలు వీళ్ళు పోషించట్లేదు. కానీ ఉపనిషత్తు నేర్చుకోవాలంటే ఈ మూడు పాత్రల యొక్క ఉన్నటువంటి అంతరార్థం తెలుసుకున్నటువంటి వాడు మాత్రమే ఈ ఉపనిషత్తుని సరిగా అర్థం చేసుకోగలడు. సో అది తెలుసుకున్నవాడు మాత్రమే గురువుకు దగ్గరగా రాగలడు. అది తెలుసుకున్నవాడు మాత్రమే ఉపని అంటే లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మకి దగ్గరగా ఉపవ ఉపవసించగలుగుతాడు. మనమందరం కూడా ఉపవాసం చేయలేకపోతున్నాం. ఎలాగా? ఉపవాసం అంటే మనం ఏమనుకుంటున్నాం? తినటం మానేద్దాం, ఒంటి పొద్దుంటాం. అది కాదు, ఇక్కడ ఉండేది లోపల ఉన్నటువంటి పరమాత్మకి దగ్గరగా ఉండాలి. అయితే మనం చూడండి, కూర్చోగానే ధ్యానంలో కూర్చుంటున్నాం. ధ్యానంలో కూర్చోగానే ఏమైపోతుంది? ఫలానా ఆవు ఆవు దూడ చచ్చిపోతే దాన్ని క్రేన్ తెచ్చుకోవాలా, లేకపోతే దానికోసం బొంద పెట్టడానికి ఎక్కడ ప్లేస్ చూడాలా, ఎవరిని అడగాల, లేకపోతే ఇవాళ గడ్డి లేదు, ఆవు లేదు, పిల్లలు అన్నం తిన్నారో లేదో, వీళ్ళు, ఇవే కదా మనకు ఉండేటటువంటివి. సో నువ్వేం చేస్తున్నావు? ఎక్కడ వసిస్తున్నావు? ఎక్కడ నివసిస్తున్నావు? You are away from yourself. అంటే నీవు నీకు దూరంగా వసిస్తున్నావు, ఉపవసించు, నీకు దగ్గరగా నువ్వు వసించటం లేదు కదా. సో ఎవడైతే ఆ ఉపవాసం చెయ్యలేకపోతున్నాడో వాడికి ఈ ఉపనిషత్తు అర్థం కాదు సుమా అని చెప్పి చెప్తున్నారు. అర్థమైందా ఈ ఉపవాసం గురించి? సో ఉపవాసం అంటే ఏంటి? ఆ పరమాత్ముడి యొక్క దగ్గరగా మనం ఉండగలిగి, అంటే నీ మనసుని నిశ్చల స్థితిలోకి తీసుకొచ్చి నీలో నీవు రమించగలిగే స్థితి, జ్ఞానము, యోగము గురువు దగ్గర నేర్చుకుని గురువుకు శుశ్రూషలు చేసి నేర్చుకున్న వాడికి మాత్రమే ఈ ఉపనిషత్తు అర్థమవుతుంది.